హాయ్ అండి, చల్ల చల్లని వాతావరణంలో వేడివేడిగా ఏదన్నా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు 5 నిమిషాలు ఇలా వేడివేడి పకోడీ వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మెత్తని పకోడీ కోసం గిన్నెలో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలండి. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారం వేసుకోవచ్చు. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకొని ఈ ముక్కలన్నిటినైతే బాగా కలుపుకోవాలండి. ఇలా ప్రెస్ చేస్తూ గట్టిగా పిసుకుతూ కలుపుకోవాలి. ఈ ముక్కలన్నిటిని ఈ విధంగా బాగా కలుపుకున్నాక 1 కప్పు శనగపిండి వేసుకోవాలి, హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసినప్పుడు క్లిప్ మిస్ అయిందండి, మీరు కంపల్సరీ వేసుకోండి చేసేటప్పుడు. పిండి వేసుకున్నాక పిండిని ఉల్లిపాయ ముక్కలలో ఒకసారి బాగా కలిపేసుకుని తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ పిండిని ఇలా మెత్తగా కలుపుకోవాలండి, గట్టిగా కలుపుకోకూడదు. ఈ విధంగా కలుపుకున్నాక నూనె వేడి చేసుకొని నూనె వేడైనాక ఇలా ఈ విధంగా పకోడీ వేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకొని ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. మిగతా పిండిని కూడా ఆ విధంగానే వేసుకోవాలి. పిండి గట్టిగా కలుపుకున్నారంటే గట్టి పకోడీ వస్తుందండి, కొంచెం మెత్తగా కలుపుకుంటే మెత్త పకోడీ వస్తుంది. అంతేనండి, చల్లగా వాతావరణం ఉన్నప్పుడు ఇలా 5 నిమిషాల్లో మెత్తని పకోడీ వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.